మీకు భారభరితమైన ఆత్మ ఉంటే దేవుడు అంటున్నాడు, just cry out in his presence, just cry out. ఆయన సన్నిధికి వచ్చి, దేవా నా వల్ల అవ్వట్లేదయ్యా, నా వల్ల కావట్లేదయ్యా, నీవే నాకు దిక్కయ్యా. ఇందాక పాడాం కదా, శరణం నీవే, నీవే నాకు శరణమయ్యా. I have no way out. ఈరోజు చాలామంది ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, క్రై అవుట్. అపవాది చెప్పే అబద్ధాలకి లొంగకండి. Don't listen to the lies of the enemy, listen to me. మీరు ఎంత పాపపు స్థితిలో నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి. Cry out to me. నా సన్నిధిలో మొరపెట్టండి, నేను విడిపిస్తాను. దావీదన్నాడు త్వరగా రమ్మంటే నిజంగా దేవుడు త్వరగా వచ్చి విడిపించాడండి. ఈరోజు దేవుడు దూరంగా లేడు. ఈరోజు ఆయన చెయ్యి, ఆయన హస్తం తక్కువ కాలేదు మనల్ని తీసి లాగటానికి పాపపు ఊబి నుండి. He's so close.